Hello people, welcome back to our channel Mom with B&V. Introduction అవసరం లేని వీడియో అండి ఇది. అంటే లైక్ ఇది పలానా వీడియో ఈరోజు దీని గురించి ఉండబోతుందని చెప్పాల్సిన అవసరమే లేని వీడియో. అండ్ that thumbnail చూసి అందరికీ అర్థమైపోయి ఉంటుంది ఈరోజు వీడియో ఏంటి అనేది. మన ఆడవాళ్ళకి కన్నుల పండగ అనమాట. లిటరలీ అసలు అన్ని sarees అట్లా చూస్తుంటే నాకే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే నాకే అని ఎందుకు అన్నాను అంటే నేను పెద్ద sareelover నేను కాదు, అంటే ఒకేషన్స్కి కట్టుకోవాలి కదా, సో కట్టుకుంటాను, అంత sareelover నేను కాదు. అట్లాంటి నాకే అంత హ్యాపీ అనిపించింది అంటే sarees ఇష్టపడే వాళ్ళకి ఇంకెంత అనిపిస్తుందో, ఎంత హ్యాపీనెస్ ఇస్తుందో. సో I feast video అనుకోవచ్చు ఇది. మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో అండి. లేడీస్ అటెన్షన్ ప్లీజ్, ఎందుకంటే ఇవి మన రిలేటెడ్ వీడియో కదా అందుకని. సో మ్యాక్సిమం నేను చేసేవన్నీ లేడీస్ రిలేటెడ్ వీడియోసేలేండి, మ్యాక్సిమం ఏంటి అసలు ఉండేటివన్నీ అవే. సో ఇదైతే ఇంకొంచెం స్పెషల్, ఎందుకంటే sarees అంటేనే ఆడవాళ్ళు, ఆడవాళ్ళు అంటేనే sarees. సో ఇప్పుడున్న ఆఫర్ ప్రైజెస్ని ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని మేము షాప్స్ మీదకి దండయాత్రకి వెళ్ళామనే చెప్పాలి లిటరల్గా. సీరియస్గా నేను ఆ రోజుని తలుచుకుంటే నాకు ఇంకా నవ్వు వస్తుంది. జస్ట్ లైక్ ఆన్ మండే, మేము మండే రోజు వెళ్ళాము, నేను మా మమ్మీ మా మరదలు మేము ముగ్గురం కలిసి వెళ్ళాము. ఈ దండయాత్రలో మేము ఏమేమి గెలుచుకొని వచ్చామో అనేది మీకు చూపిస్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఐఫీస్టింగ్గా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. అండ్ మీరు చూస్తున్నవన్నీ Highlights, లైక్ ఈ వీడియోలో ఇవన్నీ ఉన్నాయి అండ్ ఇంకా ఉండబోతున్నాయి, డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను ఎందుకు అంత నవ్వుతున్నాను అంటే అది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయలేను. మా విన్నీ గురించి నేను అంత నవ్వుతున్నా, అది ఇద్దరిని అక్కడ కంట్రోల్ చేస్తుంది, మా బున్నోని జున్నోని ఇద్దరిని మా విన్ను కంట్రోల్ చేస్తుంది. సో దాని హెయిర్ అదంతా చూసి నాకు అంత నవ్వు వచ్చింది. ఈ శారీ లెనిన్ శారీ mangalya లో తీసుకున్నాను. దీని ప్రైస్ వచ్చేసి చూస్తున్నారు కదా, 2 పీస్ అంటే 2 sarees 1100 రూపీస్. అంటే సింగిల్ శారీ అయితే దాని హాఫ్ ప్రైస్ పెట్టి సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు, అట్లా 2 ఏ తీసుకోవాలని ఏం లేదు. ప్రతి ఒక్క షాప్లో అండి, ఈ షాప్లో కలెక్షన్ బాగుంది, ఈ షాప్లో కలెక్షన్ బాగాలేదు అట్లా ఏం లేదు. ఎందుకంటే ఇప్పుడు నాకు నచ్చింది మీకు నచ్చాలని లేదు, మీకు నచ్చింది ఇంకొకరికి నచ్చింది ఇంకొకరికి నచ్చాలని లేదు. సో అట్లా ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క కలెక్షన్ ఉంది, దానికి తగ్గట్టు ప్రైజెస్ ఉన్నాయి. మనం ఇంకా అంతే చెప్పా కదా, అట్లా దండయాత్రలు చేసుకుంటా పోయి ఉన్న వాటిలో ఏ మంచిగా అనిపించినా అవి గ్రాబ్ చేసుకుంటూ తీసుకొని రావటమే. ఈ ఆఫర్స్ని మంచిగా యూటిలైజ్ చేసుకోవచ్చండి. అంటే ఓపిక ఉండాలి, తిరగాలి, మంచిగా చూసుకొని కాస్త అట్లా, అంటే ఏ షాప్లో బాగున్నాయి కలెక్షన్ అంటే మనకు నచ్చినట్టు ఉండేవి ఏ షాప్లో ఉన్నాయి అని ఒక 2-3 షాపులు తిరిగి బడ్జెట్ ఫ్రెండ్లీగా మనం ఇంత బడ్జెట్ అనుకొని తీసి పెట్టుకో, అంటే ఇప్పుడు వేసుకోవడానికే తీసుకోవాలని రూల్ లేదు కదండి. ఇప్పుడు ఏమున్నాయి ఒకేషన్స్ ఏం లేవు, ఇప్పుడు ఏం తీసుకొని ఏం చేస్తాం అట్లా అనుకోవడానికి లేదు కదా. ఒకవేళ ఫ్యూచర్ అకేషన్స్ ఏమన్నా ఉన్నాయి, లేదంటే మనకే నచ్చి ఏమైనా తీసుకొని పెట్టుకుంటే ఇన్ ఫ్యూచర్లో ఏదైనా ఒకేషన్స్ వచ్చినప్పుడు కూడా పెట్టుకోవచ్చు కదా. అంటే డబుల్ ప్రైస్ అప్పుడు పే చేసే కన్నా అదే శారీకి మంచిగా రీజనబుల్ ప్రైజెస్తో ఇప్పుడు కొనుక్కొని పెట్టుకోవచ్చు కదా. అట్లా కూడా విజిట్ చేసి చూడండి.
ఇంకా అది mangalyaలో ఆ శారీ లెనిన్ శారీ తీసుకున్నాము. ఇవన్నీ మా మమ్మీ sarees. అంటే ఇంతకుముందు sarees కానీ చూసిన ఆ గ్రీన్ శారీ కానీ ఇవి అన్నీ మమ్మీ శారీసే. సో mangalyaలో అది తీసుకొని ఇంకా మేము ఇటు వచ్చేసాము RS బ్రదర్స్కి. ఈ అమీర్పేట్ rsbrothers అండి. ఇప్పుడు నేను విజిట్ చేసిన ఈ షాప్స్ అన్నీ అమీర్పేట్ బ్రాంచ్లోవి. చాలా పెద్దది అమీర్పేటలో అయితే. లైక్ నేను ఇంతకుముందు వెళ్ళాను కానీ నాకేం అంటే చాలా ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను, సో నాకు అంత గుర్తయితే లేదు. ఈ కుకట్పల్లిదైతే నాకు బాగా గుర్తు, కొంచెం ఎక్కువ ఫ్రీక్వెంట్గా వెళ్తుంటాను కదా. సో దీంట్లో వైడ్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. rsbrothers అదే కూకట్పల్లి rsbrothers బ్రాంచ్లోది నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను చూడండి. అక్కడ దాంతో కంపేర్ చేస్తే ఇంకా పెద్దది, ఇంకా ఎక్కువ కలెక్షన్ ఉందండి. నేను వెళ్ళిన మండే రోజు వెళ్ళిన దాంట్లో అయితే. ఇంకా వెళ్తూనే ఎంట్రన్స్లో మాకు ఈ కాటన్ sarees కనిపించినవి. ఇవి ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి ఈచ్ 350కి వస్తున్నాయి sarees. టై డై టైప్వి. కొంచెం ఇవి గంజి పెట్టి మెయింటైన్ చేయాల్సి వస్తుంది. అంటే ప్యూర్ కాటన్, సిల్క్ మిక్స్ అయితే ఏం లేవు. సో మంచిగా ఉన్నాయి కదా, ఇప్పుడు అవసరం లేదు, ఇప్పుడు సమ్మర్ ఏం లేదు, బట్ ఫ్యూచర్ యూస్ కోసం అని తీసుకున్నాను మమ్మీకి. మంచిగా ఉన్నాయి, నాకైతే చాలా నచ్చినాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చూస్తున్నారు కదా, నేను విత్ బ్లౌజెస్ చూపిస్తున్నాను. మమ్మీకి ఏంటంటే ఈసారి కొంచెమన్నా అట్లా బార్డర్ వచ్చి ఉండేటివి కావాలని అన్ని స్పెసిఫిక్గా మెన్షన్ చేశారనమాట. సో నాకు అట్లాంటివి సెలెక్ట్ చేయమని చెప్పారు. సో నాకు ఇవి మంచిగా అనిపించి సెలెక్ట్ చేశాను. మమ్మీ కొంచెం మెడిటేషన్ క్లాసెస్కి అటు వెళ్తుంటారు, సో దానికి లైట్ వెయిట్ sarees అట్లా ఉంటే తను ఈజీగా క్యారీ చేయడానికి, ఎప్పుడైనా లగేజ్ అది తీసుకెళ్ళాలి అంటే కూడా క్లాసెస్ ఒక 1 to 2 days అట్లా స్టే చేస్తారు క్లాసెస్కి వెళ్ళినప్పుడు. సో తనకి లగేజ్ కూడా ఎక్కువ బరువు ఉండకూడదు కదా, సో అట్లా లైట్ వెయిట్ మంచి గుడ్ లుకింగ్ ఉండేలాగా ఉండేటివి చూద్దామని వెళ్ళాము. సో అవి 3 cotton sarees like each 350 అట్లా పడింది ఆఫ్టర్ ఆఫర్. నేను ఈచ్ శారీ చాలా డీటెయిల్గా చూపిస్తున్నానండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దాని actual price, after discount price and పళ్ళు ఎట్లా వచ్చింది, బ్లౌజ్ ఎట్లా వచ్చింది, శారీ మొత్తం ఎట్లా ఉంది అనేవి అంతా డీటెయిల్గా చూపిస్తున్నాను. ప్లీజ్ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది మాత్రం మనకి 750 రూపీస్లో, అంటే లైక్ 748 రూపీస్, ఇంకా 750 అంటున్నానులేండి. సో ఆ ప్రైస్కి వచ్చింది, చాలా బాగుంది, ఫ్యాన్సీ టైప్ శారీ. ఈ శారీ చూస్తున్నారు కదా, మంచి పింకిష్ కలర్లో వచ్చింది. అండ్ దాని మీద డిజైన్ కూడా అంతా బాగుంది. లైక్ ఆ లీవ్స్కి ఒక దగ్గర గ్రీన్, మేతి గ్రీన్ అండ్ కొన్ని దగ్గరలో లైట్ బ్లూ కలర్లో అట్లా లీవ్స్ ఇచ్చారు. అండ్ దీనికి బ్లౌజ్ ఇప్పుడు చూస్తున్నారు కదా, కంప్లీట్ ప్లెయిన్ ఇచ్చారు. ఎందుకంటే ఓవరాల్ శారీ అంతా గ్రాండ్గా ఉంది కదా, సో ఓన్లీ బార్డర్ ఇచ్చి హ్యాండ్స్ కోసం అని చెప్పి మిగతాదంతా ప్లెయిన్గా ఇచ్చారు. అండ్ పళ్ళుకి టాజిల్స్ ఇచ్చారు అక్కడక్కడ, అట్లాగా బాగుంది. ఇది పళ్ళు ఇప్పుడు మీరు చూస్తున్నది, చాలా రిచ్ లుక్ ఉంది అండ్ లైట్ వెయిట్ ఉంది ఈ శారీ. ఇది మా మరదలు తీసుకుంది.
ఇంకా నెక్స్ట్ శారీ తనదే, మా మరదలదే. అంటే ఈ 2 sarees తను తీసుకుంది. అండ్ దీంట్లో ఈ ప్యాటర్న్ మంచిగా అనిపించింది మాకు. లైక్ క్రాస్ లైన్స్ వచ్చి దానికి చిన్న చిన్న బూటీస్ లాగా అట్లా వచ్చినాయి. అండ్ బార్డర్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఈ 1450ది 725 రూపీస్కి వచ్చిందండి ఇప్పుడు మనకి ఆఫ్టర్ డిస్కౌంట్. ఇవి డిస్కౌంట్ sarees. అంటే మనకి లైక్ RS బ్రదర్స్లో కేజీ sale ఉంది కదా, కేజీ sales లో కేజీ లెక్కలో అమ్మేటివి ఉన్నాయి, ఇట్లా డిస్కౌంట్ ప్రైజెస్లో అమ్మేవి ఉన్నాయి. లైక్ ఫ్యాన్సీ sarees, కొన్ని పట్టు టైప్ sarees అట్లాంటివి. And different different offers run అవుతున్నాయి. అంటే కుబేర పట్టు మీద ఒక టైప్ ఆఫ్ ఆఫర్, లైక్ ఇట్లాంటి ఫ్యాన్సీ sarees మీద ఒక టైప్, లైక్ 30%, 50% అట్లా ఆఫర్, కొన్నిటికి కేజీ sale, కొన్ని sarees అట్లా ఉన్నాయి. ఇంకా నేను ఈ శారీ మొత్తం తీసి చూపిస్తాను చూడండి. వీళ్ళు కట్టు చెంగు అంటాం కదా, లోపల ఆ లోపలికి వచ్చేసరికి ఈ క్రాస్ లైన్స్ లాంటివి ఇచ్చారు కదా, అవంతా ఏమి ఇవ్వలేదు మనకు. అక్కడ శారీ మొత్తము తీసి చూపించరు. ఇది బ్లౌజ్ ఇట్లా వస్తుంది, పళ్ళు ఇట్లా వస్తుంది అని చూపిస్తారు అక్కడ. అంటే వాళ్ళకి ఆ రూల్ లేదు ఓపెన్ చేసి చూపించాలని, ఎందుకంటే అంత రష్లో వాళ్ళు అంతా చూపించలేరు కదా. సో మనకు నచ్చితే తీసుకోవడమే, లేదంటే లేదు. చూస్తున్నారా ఆ వైట్ క్రీమ్ కలర్లో కనిపిస్తుంది కదా, అదంతా కట్టు చెంగులోకి పోతుంది. ఈ బ్లూ కలర్లో కనిపించేది మనకి బ్లౌజ్. అంటే ఒక టైప్ ఆఫ్ జెరీ లైన్స్ లాగా ఇచ్చారు, అక్కడక్కడ స్మాల్ బుటీ లాగా అట్లా. కట్టు చెంగులో పోయేదానికి కూడా లైట్గా ఇట్లా స్ట్రైట్ లైన్స్ లాగా బూటీ లైన్స్ ఇచ్చారనమాట. అండ్ మిగతా శారీ మొత్తము అట్లా లైన్స్ లైన్స్గా ఉంటాయి. ఇంకా పళ్ళు అయితే ఇందాక చూసారు కదా, వాటికి చిన్న టాజల్స్ లాగా కూడా వచ్చాయి. అండ్ నెక్స్ట్ ఇంకా ఇవి మమ్మీ తీసుకున్న sarees, ఈ 2 sarees. ఇవి కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అంటే యూనిక్గా అనిపించినాయి నాకు ఈ sarees అన్నీ. రెగ్యులర్ ప్యాటర్న్స్ మైట్ బి నాకు అనిపించినాయి అట్లాగా, ఎందుకంటే నేను అంత రెగ్యులర్గా శారీ షాపింగ్కి ఏం విజిట్ చేయను కాబట్టి నాకు అట్లా అనిపించి ఉండొచ్చు. ఇది 748 రూపీస్కి వచ్చింది ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి. 1495 శారీ ఇది. అండ్ దీని కలర్ కాంబినేషన్ అయితే భలే అనిపించింది నాకు, ఎందుకంటే ఇప్పుడు ఈ కలర్ అనేది చాలా ట్రెండింగ్ కలర్. బట్ దీనికి వాళ్ళు లైట్ పీచ్ కలర్లో ఇచ్చారు, బార్డర్ కానీ పళ్ళు కానీ అదంతా. మ్యాక్సిమం ఈ ఫ్యాన్సీ sarees అన్నిటికీ పళ్ళుకి అట్లా టాజిల్స్ లేసి వేసి ఇచ్చారులేండి. అన్నిటికీ అంతే ఉన్నాయి ఫ్యాన్సీ శారీస్కి మ్యాక్సిమమ్, నేను చూశాను కదా అక్కడ. అండ్ దీంట్లో బ్లౌజ్ ఎట్లా వచ్చింది అండ్ దీనికి కట్టు చెంగు ఎట్లా ఇచ్చారో కూడా చూపిస్తాం. మనకు అక్కడ చూపించలేదు, అంటే ఓపెన్ చేయలేదని చెప్పాను కదా, జస్ట్ ఇది బ్లౌజ్ ఇది పళ్ళు ఇట్లా వస్తుందని చూపించారు. దీంట్లో బ్లౌజ్ వచ్చేసి మనకి ఆ వైట్ కలర్లో కనిపిస్తుంది కదా, ఆ కలర్ది వచ్చేసి బ్లౌజ్. అండ్ లోపల కట్టు చెంగు వచ్చేసి సేమ్ ప్రీవియస్ దానికి చూపించినట్టుగానే ఇట్లా స్ట్రైప్స్ లాగా ఇచ్చారనమాట, జరీ స్ట్రైప్స్ లాగా. ఈ బ్లౌజ్కి వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్స్ లాగా అట్లా ఇచ్చారు, కొంచెం కాంట్రాస్ట్ ఇచ్చారనమాట. బ్లౌజ్ పీచ్ కలర్లో ఇవ్వలేదు, వైట్ కలర్లో ఇచ్చి దానికి బార్డర్ మనకి ఏదైతే శారీలో బార్డర్ వచ్చిందో అది హ్యాండ్స్కి వచ్చేటట్టు ఇచ్చారనమాట. నేను ఇంకా ఇక్కడ sarees చూసుకుంటూ నేను మా మమ్మీ మా మరదలు ఈ శారీకి అయితే ఎట్లా స్టిచ్ చేయించుకోవాలి, ఈ శారీకి అయితే ఎట్లా పెట్టుకోవాలి, లైక్ ఈ బ్లౌజ్ ఓకేనా లేకపోతే వేరే బ్లౌజ్ ఏదైనా వేరే కలర్ తీసుకొని స్టిచ్ చేసుకోవచ్చా అని అక్కడ డిస్కషన్ మాకు అదే నడుస్తుంది. ఇది బార్డర్, ఈ బుట్టి మీకు దగ్గర నుంచి చూపిద్దాం ఈ శారీది అని చెప్పి చూపిస్తున్నాను. నాకు ఇది చాలా అంటే చాలా నచ్చింది ఆ కలర్ కాంబినేషన్. ఇంతకీ ఇప్పుడు ఈ sarees అన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ ఈ ప్రైజెస్ వర్తేనా, ఇందులో ఏవైనా sarees మీ దగ్గర ఉన్నాయా, అయితే మీకు ఏ sarees నచ్చినాయి నాకు చెప్పండి, కమెంట్ చేయండి తప్పకుండా, సో that నాకు కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది కదా. అండ్ ఇది ఇంకొక శారీ మా మమ్మీ కోసమే, ఈ శారీ కూడా ఇది 1495ది 748 రూపీస్కి వచ్చింది. అండ్ ఈ శారీ లైట్ క్రీమ్ కలర్లో ఉంటుందండి. క్రీమ్ అంటే ఒక టైప్ ఆఫ్ ఎల్లోయిష్ అనుకోండి, ఎల్లోయిష్ టోన్, క్రీమ్ కాదు సారీ. మంచి చిక్కి ఎల్లోని ఇంకా లైట్గా చేస్తే ఎట్లా ఉంటుంది ఆ కలర్ ఉంటుంది. అండ్ దీని మీద కొంగుకి ఇచ్చారు చూసారా డిజైన్, ఫ్లోరల్ డిజైన్ టైపు, అవి ప్లాంట్స్ లాగా అట్లా, అవి చాలా బాగున్నాయి. చాలా కలర్స్ ఇచ్చారు, పింక్, బ్లూ, గ్రీన్ అట్లాగా. ఇంక మొత్తం మిగతా శారీ మొత్తం ఇట్లా బార్డర్ ఇచ్చారు. దీంట్లో కూడా కట్టు చెంగుకి మొత్తం అంతా బుట్టి కంప్లీట్ గీయకుండా కట్టు చెంగు దగ్గర వేరేగా ఇచ్చారు, కొంచెం ప్లెయిన్గా ఇచ్చారు, లైక్ ఆ ప్రీవియస్ 3 శారీస్కి ఎట్లా ఉన్నాయో అట్లానే. ఇంకా బ్లౌజ్కి మాత్రం కొంచెం డిఫరెంట్గా మనకి ఆ ఫ్లవర్స్ ఏవైతే కొంగులో ఆ ప్లాంట్స్కి ఇచ్చారు చూసారా కలర్స్, ఆ కలర్స్ అన్నీ బ్లౌజ్లో ఇచ్చి ఆ బార్డర్, ఈ శారీ బార్డర్ ఉంది చూసారా, అది హ్యాండ్స్కి వచ్చేలాగా బ్లౌజ్ పీస్కి ఆ బార్డర్ అట్లా ఇచ్చారు. అంటే చాలా బిగ్ బార్డర్స్ కూడా కాదు, నార్మల్ బార్డర్స్ అనమాట ఈ sarees అన్నిటికీ. ఇలాంటి sarees ఏవైనా టెంపుల్స్కి కానీ లేకపోతే ఏదైనా చిన్న అకేషన్స్ ఉన్నాయి, ఫెస్టివల్స్ ఉన్నాయి, అట్లాంటప్పుడు కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. నేను ఎప్పుడు ఏం బిలీవ్ చేస్తానంటే మనం ఎంత కాస్ట్ పెట్టి శారీ తీసుకున్నాం అనేది నాకు ఇంపార్టెంట్ కాదు, ఆ కలర్ కాంబినేషన్ ఎట్లా ఉంది, అవి కట్టుకుంటే మనకు ఎంత లుక్ ఇచ్చినాయి, మనం ఎట్లా వాటిని పేరప్ చేసాము మంచి బ్లౌజ్ తోటి, లేకపోతే ఏదైనా మ్యాచింగ్ జ్యువెలరీ, అది నాకు ఇంపార్టెంట్. ప్రైస్ ఎప్పుడూ నాకు ఇంపార్టెంట్ కాదు. అంటే లైక్ ఒక 1000 రూపీస్ బిలో 1000, 600 రూపీస్ అట్లా శారీ అయినా కానీ మనం వేర్ చేసి దాన్ని లుక్ తీసుకొచ్చే దాన్ని బట్టి ఉంటుంది అనేది నా ఫీలింగ్. అండ్ ఈ శారీ అయితే చాలా మెత్తగా, దీని జార్జెట్ టైప్ శారీ కానీ కంప్లీట్ జార్జెట్ కూడా కాదు, ఒక టైప్ ఆఫ్ శారీ. క్లాత్ నాకు అంత ఐడియా లేదు కానీ చాలా మెత్తగా లైట్ వెయిట్గా ఉంది, బాగుంది ఈ శారీ. యాక్చువల్గా ఇది నాకు నచ్చి నేను తీసుకున్న మమ్మీకి. ఇప్పుడు మా మమ్మీ డిస్కషన్ అక్కడ అదే శారీ మొత్తం ఒకటేలాగా ఉంది యూనిఫామ్ లాగా, అంటే పళ్ళుకి డిఫరెంట్గా అట్లా ఏం లేదు, జస్ట్ బ్లౌజ్ ఒక్కటి అట్లా ప్లెయిన్గా ఇచ్చారు. అయితే మా మమ్మీతో నేను ఏమంటున్నా, నీకు నచ్చకపోతే నేను తీసేసుకుంటా, నేను మంచి డ్రెస్ కుట్టించేసుకుంటా అని. నా డైలాగ్ ఇప్పుడుది కాదు ఈ డైలాగు, లైక్ నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి అయినా సరే మా మమ్మీ ఏ శారీ కొనుక్కున్నా నాకు ఇది మంచిగా అనిపించట్లేదు ఇప్పుడు అనేది అనింది అనుకోండి, ఇద్దరం కలిసి షాపింగ్కి వెళ్ళినప్పుడు ఇది బాగుందమ్మా ఇది బాగుందమ్మా అని అంటే మమ్మీ ఏమంటారంటే ఇది నాకు ఏం అంత మంచిగా అనిపించలేదు అంటే ఏం కాదులే నేను డ్రెస్ కుట్టించేసుకుంటాను అంట. అదే అంటుంది మమ్మీ. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఆ డైలాగ్ మాత్రం మారలేదు అని, ఇంకా అది మారదు కూడా. మా అత్తమ్మతో కూడా నేను అదే డైలాగ్ చెప్తా. ఇంక ఇక్కడ narsing, ఇక్కడ నుంచి అంతా నర్సింగ్లో షాపింగ్ వస్తుందండి. ఇక్కడ నర్సింగ్లో కూడా మంచి offers రన్ అవుతున్నాయి. sarees కూడా చాలా వైడ్ వెరైటీస్ ఉన్నాయి. నాకు డిఫరెంట్గా అనిపించినాయి అనమాట. లైక్ ఈ rsbrothers, ఆ KLM వీటిల్లో చూసిన దానికన్నా కొంచెం డిఫరెంట్గా అనిపించినాయి ఇందులో sarees. ఈ శారీ మనకి 495కి వచ్చింది. ఇది సిల్క్ శారీ, సిల్క్ మెటీరియల్ అంట. అంతకుముందు ఈ offers కన్నా ముందు మమ్మీ narsing విజిట్ చేసినప్పుడు షాపింగ్ ఏమైనా చేద్దాం, sarees ఉన్నాయని చూద్దాం అనుకున్నప్పుడు ఇవి 1600 అట్లా ఉండేనంట ఈ sarees. ఇట్లా బార్డర్ వచ్చినాయి. మమ్మీ డైలీ వేర్కి తీసుకుందామని చూస్తే 1000లో అట్లా వెళ్ళి తీసుకుందాం అనుకున్నారంట. కానీ అప్పుడు 1600 చేంజ్ అట్లా ఉండేనంట ఈ sarees. అందుకని ఇప్పుడు తగ్గినాయి కదా, కాస్ట్ తగ్గింది కదా అని చెప్పి ఇవి తీసుకున్నారు. ఇప్పుడు బార్డర్స్ ఉండి అట్లా పైన చిన్న బార్డర్, కొంచెం దానికన్నా కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది కిందన. బాగున్నాయి. ఈ కలర్ లేదు మమ్మీకి అని తీసుకున్నారు. ఈ కలర్ బాగుంది కదా, డిఫరెంట్గా అనిపించింది నాకైతే. ఇక్కడ వీడియో డాడీ షూట్ చేస్తున్నారు. తనకు అస్సలు ఐడియా లేదు ఎట్లా తీయాలి ఏంటి అని. నా కోసం అంటే ట్రైపాడ్ లేదు కదా, తమ్ముడు వాళ్ళ ఇంట్లో ఉన్నాను కదా, అందుకని లాస్ట్ మినిట్ షాపింగ్ అంతా అయిపోయి ఇంటికి వచ్చిన తర్వాత ఫుల్ ఆన్ టైర్డ్ అయిపోయి ఉన్నాం మేము. మార్నింగ్ 11, 12కి అట్లా వెళ్ళాము. వెళ్ళి ఈవినింగ్ 6కి వచ్చాము ఇంటికి. రాగానే మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి లైక్ తినేసి ఇంకింటికి మళ్ళీ నేను మా ఇంటికి వచ్చేయాలి. ఈ వచ్చేలోపు కలెక్షన్ అంతా వీడియో తీద్దాము అని గబగబా వీడియో తీస్తున్నాను. నా టయర్డ్ ఫేస్ని మా డాడీ చూపించేది ఏదైనా కరెక్ట్గా లేకపోతే కూడా కొంచెం అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్. మీకు ఏదన్నా ఒకవేళ డీటెయిల్గా అనిపించకపోతే కూడా ప్లీజ్ అండి కన్సిడర్ చేయండి. అండ్ చూస్తున్నారు కదా ఈ శారీ పళ్ళు, అది బ్లౌజ్ వచ్చేసి ఇంతకుముందు చూసారు కదా ప్లెయిన్గా వచ్చి అక్కడక్కడ ఫ్లవర్స్ లాగా వచ్చినాయి. అవి చాలా హడావిడిగా అయిపోయింది. నేను డెడ్ లైన్ పెట్టుకున్నాను, 8కంతా వైండప్ చేసేసి ఇంటికి బయలుదేరిపోవాలి అని చెప్పేసి. ఇంకా ఇద్దరు పిల్లల్ని తీసుకొని ఇంటికి వచ్చేయాలి కదా, అందుకని చెప్పి అట్లా డెడ్ లైన్స్ పెట్టుకొని ఏదైనా వర్క్ చేయడం అంటే నాకు చాలా ఇష్టము. ఎందుకంటే అంటే అంత పర్ఫెక్షన్ అట్లా ఫస్ట్ నుంచి నాకు అదే ఇష్టము, అలవాటు కూడా. సో నేను అక్కడ పిల్లల్ని మేనేజ్ చేసుకుంటూ ఇక్కడ ఇవి మేనేజ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా ఈ శారీ ఆ శారీ రెండు సేమే, ఇవి రెండు కూడా సేమ్ ప్రైజే 495 రూపీస్. కొంచెం డిఫరెన్స్ ఉంది అంతే. మమ్మీకి ఇవి రెండు నచ్చినాయి, అందుకే రెండు అంటే సేమ్ ప్యాటర్న్ తీసుకుంది ఏంటి అని అనుకోకండి, కలర్స్ డిఫరెంట్ ఉన్నాయి అని చెప్పి తీసుకుంది. వేరే చూసింది కానీ మమ్మీకి ఎందుకో ఇవి బాగా నచ్చేసి ఇంక ఇవి తీసుకున్నారు. ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్లో ఇంకా చాలా మంచి మంచి షాపింగ్ వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇది sarees రిలేటెడ్ అనే కాదు, వేరే మన కిచెన్ రిలేటెడ్ ఐటమ్స్ గురించి కానీ, హోమ్ డెకోర్ ఐటమ్స్ రిలేటెడ్ కానీ, ఇట్లాంటివి చాలా రిలేటెడ్ DIYs కానీ, మంత్లీ బర్త్డే ఫోటోషూట్స్ కానీ, ఇట్లాంటివి చాలా ఉన్నాయి వీడియోస్. ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి, రెసిపీస్ అన్నీ ఉన్నాయి.
ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. అండ్ ఇది ఇంకొక టైప్ ఆఫ్ సిల్క్ శారీ. ఇది కూడా అంతే, డైలీ వేర్ కోసం అనే తీసుకున్నారు మమ్మీ. దీంట్లో బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్గా ఇచ్చారు. నాకు ఈ శారీ ప్యాటర్న్స్ అన్నీ చాలా బాగా నచ్చినాయి. ఈ శారీ అని ఎందుకు అంటున్నానంటే, నేను ఇట్లా అంటే శారీ షాపింగ్కి వెళ్ళి చాలా రోజులు అయిపోయింది. అంతకుముందంతా కొంచెం నాకు ఎందుకో వాళ్ళు విత్ బ్లౌజెస్ sarees ఇస్తారు కదా, నాకు ఎందుకో బ్లౌజెస్ అంత నచ్చేవి కాదు. వాటి మీద ఎంత వెరైటీగా డిజైన్స్ వచ్చి అవి ఎందుకో నాకు శారీస్కి మ్యాచ్ అయినట్టు అట్లా అనిపించేవి కాదు. కానీ నాకు ఇప్పుడు ఈ షాపింగ్లో బ్లౌజెస్ శారీస్కి ఇచ్చినవి ఎంత బాగా అనిపించినాయో. అట్లా ఓవరాల్ శారీ డిజైనర్గా ఉంటే బ్లౌజెస్ ప్లెయిన్గా ఇచ్చారు, బ్లౌజెస్ sarees తగ్గట్టు బ్లౌజెస్ మంచిగా డిజైన్ చేశారనిపించింది. అంటే నాకు ఇంతకుముందు అయితే నేను మమ్మీతో చెప్పేదాన్ని, దీని మీద వచ్చిన బ్లౌజ్ స్టిచ్ చేయించుకోకు, అట్లా స్టిచ్ చేయించుకో ప్లెయిన్గా, అట్లా సజెషన్స్ బాగా ఇచ్చేదన్నమాట నేను. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ శారీ అండ్ ప్రీవియస్ శారీ రెండు మనకి 510 ఈచ్ శారీ, అది ఆఫ్టర్ డిస్కౌంట్. ఇక్కడ అన్నీ అంటే లైక్ వాళ్ళ ప్రైస్ ఎంత, ఇప్పుడు ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంత, అట్లా అంతా ఏం మెన్షన్ చేయలేదు. narsing లో డైరెక్ట్ డిస్కౌంట్ ఆఫ్టర్ డిస్కౌంట్ ఆ ప్రైస్ ఎంత అనేది మెన్షన్ చేశారు. లైక్ 510 రూపీస్ ఈ sarees. ఇవి కూడా కొంచెం silk type of material with borders వచ్చినాయి. అండ్ దీంట్లో చూస్తున్నారా బ్లౌజ్ చూసారా ఎంత ప్లెయిన్ కలర్లో బ్లూ కలర్లో వచ్చింది మంచిగా. అండ్ పళ్ళు వచ్చేసి అట్లా హంసల్లాగా అట్లా ఇచ్చారు. అండ్ ఈ శారీ మొత్తం ఇట్లానే వస్తుంది, లైక్ ఆ స్మాల్ స్మాల్ డిజైనింగ్స్ అట్లా వచ్చి ఉంటాయి. ఈ శారీ చాలా బాగుంది రియల్గా. ఈ ఫోటోలో I mean like కెమెరాలో మనకు అంత బాగా అర్థం కావట్లేదు, కానీ ఈ శారీ రియల్గా చూస్తే మాత్రం చాలా బాగుంది. కెమెరాలో మనకేం దాని గురించి అంత అర్థం కావట్లేదు. అండ్ ఈ రెడ్ కలర్ శారీ మమ్మీకి రెడ్ కలర్లో కంప్లీట్ రెడ్ అంటే లైక్ ఏ మిక్స్ లేకుండా కంప్లీట్ రెడ్ కలర్లో శారీ లేదు అని చెప్పి తీసుకున్నారు. ఈ శారీ 730 రూపీస్ అట్లా పడింది మనకి. ఈ శారీలో ఈ శారీ మోడల్లో చాలా కలర్స్ ఉన్నాయి. Red, maroon, green, light green, పిస్తా గ్రీన్ అంటారు చూసారా, ఆ టైప్ అట్లా చాలా కలర్ షేడ్స్లో డిఫరెన్స్లో అంటే పేస్టల్ కలర్స్లో కూడా ఉన్నాయి ఇందులో. ఈ క్లాత్ని ఏమంటారో నాకు పెద్దగా ఐడియా లేదు. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ రన్నింగ్లో వస్తుంది అనమాట. సేమ్ ఆ బుటీస్ అట్లా వచ్చి మొత్తం బ్లౌజ్ సేమ్ అట్లానే వస్తుంది. అక్కడ మనకి చూపిస్తారు కదా, వాళ్ళని అడిగితే చెప్పారు బ్లౌజ్ అదే అట్లానే వస్తుంది, రన్నింగ్లో వస్తుంది అని చెప్పి. అందుకే నేను ఇప్పుడు మీకు ఆ బ్లౌజ్ కోసం అదేం ఓపెన్ చేసి చూపించట్లేదు. పళ్ళు మాత్రం మనకు అట్లా వచ్చింది. నాకు ఈ కలర్ కాంబినేషన్ అది నచ్చింది, ఆ క్లాత్ ఆ కలర్ నచ్చి నేను అత్తమ్మకు కూడా ఒకటి తీసుకున్నాను. అత్తమ్మకి తీసుకున్నది కూడా చూపిస్తాను. సేమ్ మమ్మీ ఇట్లా రెడ్ కలర్లో తీసుకున్నారు కదా, మా అత్తమ్మకి నేను మెరూన్ కలర్లో తీసుకున్నాను. నా కోసం అయితే నేను ఈసారి ఏం షాప్ చేసుకోలేదు. మమ్మీ వాళ్ళు చాలా చెప్పారు తీసుకోమని, కానీ నేను sarees ఇంకా తీసుకోదలుచుకోలేదు. అంతకుముందు ఇక్కడ కూకట్పల్లి rsbrothersకి వెళ్ళినప్పుడు నా కోసం ఒక శారీ తీసుకున్నాను, మిస్ అమ్మలో ఒకటి తీసుకున్నాను.
మళ్ళీ అత్తమ్మ అంతకుముందు కాశీకి వెళ్ళినప్పుడు లాస్ట్ టైం మొన్న సమ్మర్లో అప్పుడు అక్కడ నుంచి గుర్తుగా ఒక శారీ తీసుకొచ్చారు. నేను కట్టే కట్టుడికి అంటే అంత ఫ్రీక్వెంట్గా ఏం కట్టుకోను కదా, సో నాకు చాలు ఇంక ఇవి ఎక్కువైపోయినాయి ఇప్పటికే అని నేను తీసుకోలేదు. దట్టు ఏమంటారంటే అత్తమ్మ ఎక్కువ కట్టరు కదా, సో అత్తమ్మ sarees కూడా నావే. అంటే తనకి ఆడపిల్లలు లేరు, ఇద్దరు కొడుకులే. మా అత్తమ్మ శారీ సెలెక్షన్ బాగుంటుంది, మంచిగా చేస్తారనమాట. తన దగ్గర చాలా కలెక్షనే ఉంది శారీస్ది. నేను అదే అంటాను, ఈసారి వచ్చినప్పుడు ఈ శారీ నాదే, ఈ శారీ నాకే అంటే ఉంచుకోవడానికి కాదు పెద్ద, నేను ఏం ఎక్కువ కట్టుకోను కదా, ఎప్పుడైనా కట్టుకోవాలనిపిస్తే బ్లౌజెస్ అట్లా మ్యాచ్ చేసేసుకొని ఏదైనా కట్టుకోవాలనిపిస్తే కట్టుకునేస్తాను అట్లాగా. ఇప్పుడు ఆ శారీ, ఆ మెరూన్ కలర్ శారీ చూపిస్తూ కూడా మమ్మీ వాళ్ళతో అదే చెప్తున్నాను, ఇది 50 హాఫ్ మా అత్తమ్మకి హాఫ్ నాకు అని చెప్తున్నాను. అంటే ఒకసారి తను కట్టుకుంటే ఒకసారి నేను కట్టుకుంటాను అని అట్లాగా షేర్ చేసుకుంటాము అనమాట. షేరింగ్ is caring కదా, అందుకు. ఈ sarees KLMలో తీసుకున్నాము. అంటే ఈ క్రేప్ టైప్ sarees, క్రేప్ అనే అంటారా, బటర్ సిల్క్ అంటారో ఏమంటారో, మంచి స్లిప్పరీ టైప్ sarees అనమాట ఇవి. ఇది ఈచ్ 500 పడింది. మంచి వెయిట్ కూడా ఉన్నాయి. చూడగానే నచ్చినాయి అనమాట నాకైతే ఇవి. మా మమ్మీకి పెద్ద అంత ఇంట్రెస్ట్ ఏం లేదు కానీ నా ఫోర్స్ మీదనే తీసుకుంది. రేపు ఫ్యూచర్లో అది ఏమన్నా మంచిగా అనిపించకపోవాలి కానీ నాకే అక్షంతలు పడతాయి. ఏం అనర్లే కానీ తనకి నచ్చినాయి కానీ కాకపోతే బాగా స్లిప్పరీగా ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ వీడియో రికార్డ్ చేస్తూ డాడీ వెనక నుంచి ఏమంటున్నారంటే, అసలు ఈ టైప్ sarees ఎందుకు తీసుకున్నారా, బండి మీద కూర్చున్నప్పుడు చాలా ప్రాబ్లమాటిక్గా ఉంటుంది, మమ్మీకి కంఫర్ట్ ఉండదు అని చెప్పి అంటా ఉన్నాడు డాడీ. కాదు డాడీ, నాకు ఎందుకు ఆ కలర్స్ నచ్చినాయి, ఇప్పుడు ఈ రెడ్ అయితే ఇంకా నచ్చి, ఇది పింక్ సారీ, ఈ పింక్ అయితే ఇంకా నచ్చింది నాకు. శారీ అంతా ప్లెయిన్ వచ్చి ఉంటుంది, కింద మాత్రం ఆ ఫ్లవర్స్ వచ్చినాయి, చూపిస్తాను చూడండి మంచిగా ఇట్లా తీసి ఎలాబరేట్ చేసి చాలా నచ్చి నేను తీసుకున్నాను. మమ్మీతో మళ్ళీ అదే సేమ్ డైలాగ్ కొట్టా, అమ్మ నీకు నచ్చకపోతే, నీకు మంచిగా అనిపించకపోతే నాకు చెప్పు, నేను తీసేసుకుంటా, డ్రెస్ కుట్టించుకుంటా అని చెప్పి. మా సహస్ర అంత sarees సేమ్ నాలాగనే అంతగా sarees కట్టుకోవాలని ఏమీ అంత ఇష్టపడదు. ఏదన్నా అకేషన్ ఉంటేనే మ్యాక్సిమం తను కూడా డ్రెస్సెసే వేసుకుంటుంది అనమాట. అందుకని అట్లా స్టాక్ ఉండిపోతాయి మమ్మీ దగ్గర. మా అత్తమ్మ దగ్గర అయితే ఇంకా వేరే షేర్ చేసుకునే ఆడపిల్లలే లేరు, మేమే ఇంకా కోడలమే ఇద్దరము. అట్లా అటు ఇటు రెండు సైడ్ల నుంచి ఉన్నాయి కాబట్టి పెద్దగా sarees కొనాలని ఇంట్రెస్ట్ నాకు ఉండదు. మా మమ్మీ దగ్గర నుంచి ఏదో ఒక శారీలే, అత్తమ్మ దగ్గర నుంచి ఏదో ఒక శారీలే అన్నట్టు అట్లా అనిపిస్తాయి. వాళ్ళ దగ్గర కలెక్షన్ బాగుంటుంది అందుకని చెప్పి మా మమ్మీకి కానీ మా అత్తమ్మ దగ్గర కానీ శారీ కలెక్షన్ బాగుంటుంది, నాకు నచ్చుతుంది ఇద్దరివి. సో అందుకని అట్లా పెద్ద ఇంట్రెస్ట్ చూపెట్టాను నేను. నాకు నా కోసం సెలెక్ట్ చేసుకోవడం కన్నా, నా కోసం షాప్ చేసుకోవడం కన్నా ఇట్లా పక్కన వాళ్ళ కోసం షాప్ చేయాలి, సెలెక్ట్ చేయాలంటే భలే ఇంట్రెస్ట్ వస్తుంది ఎందుకనో కానీ. మంచిగా సెలెక్షన్ కూడా మంచిగా చేస్తాను ఇంట్రెస్ట్ తోటి. అంటే నాకు ఇంకా టైర్డ్నెస్ కూడా రాదనమాట ఎంతసేపు షాపింగ్ చేసినా కూడా. నాలాగా మీలో ఎంతమంది ఉన్నారు ఇట్లా షాపింగ్ చేయడం అంటే ఇష్టం ఉన్న వాళ్ళు? ఇందులో ఇప్పటివరకు నేను చూపిస్తున్న sareesలో మీకు ఏవైనా sarees నచ్చినాయా? మీ దగ్గర సేమ్ కలెక్షన్ ఉంది ఇట్లాంటి టైప్ sarees అంటే కూడా నాకు కమెంట్ చేయండి. ఈ శారీ కూడా క్రేప్ సిల్క్ శారీయే, కానీ చాలా డిఫరెంట్గా వచ్చింది. పైన అంతా ప్లెయిన్గా వచ్చి కింద డిజైన్ వచ్చింది. అండ్ పైన కింద బార్డర్స్ లాగా ఇచ్చారు, కానీ సాటిన్ టైప్ లాగా ఒక టైప్ ఆఫ్ బార్డర్ డిఫరెంట్గా ఉంటుంది, షైనీగా ఉంటుంది. ఇది మనకి 700 రూపీస్కి వచ్చింది ఆఫ్టర్ డిస్కౌంట్. చూపిస్తాను చూడండి శారీ మొత్తము. కింద పార్ట్ అంతా అట్లా ఎనిమల్స్, క్యామెల్స్ లాగా, ఫ్లవర్స్, ట్రీస్ లాగా అట్లా వచ్చి ఉంటాయి. పళ్ళు ఇప్పుడు చూస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా లాస్ట్ ఉన్నది బ్లౌజ్ పార్ట్. ఇప్పుడు నేను మీరు చూస్తున్నారు కదా, ఇది బ్లౌజ్. అండ్ ఆ నెక్స్ట్ ఉన్నది పళ్ళు పార్ట్. అండ్ బార్డర్ లాగా ఇచ్చారని చెప్పాను కదా, సాటిన్ టైప్ శారీ మొత్తము. అట్లా హ్యాండ్స్కి కూడా ఇచ్చారు, బ్లౌజ్లో హ్యాండ్స్కి కూడా. ఇంక ఈ యానిమల్, ఈ క్యామెల్స్ లాగా, ట్రీస్, ఫ్లవర్స్ లాగా ఇట్లా ఇచ్చారు కదా, ఇదంతా కింద బార్డర్స్ లాగా ఇచ్చారు. మేము చేసిన ఈ శారీ షాపింగ్ ఎట్లా అనిపించింది మీకు? బాగుందా? సరదాగా ఒకసారి గెస్ చేయండి. లైక్ బిల్ మొత్తం ఎంత అయి ఉంటుందో గెస్ చేయండి, గెస్ చేసి కమెంట్ చేయండి. అండ్ మీకు ఇందులో ఏ శారీ నచ్చిందో కూడా ప్లీజ్ కమెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకొక మంచి వీడియోతోటి రాబోతున్నాను. Please don't miss to watch అండి. Thank you for watching. See you in another video.